హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Telugu facts. 7 సంవత్సరాల పసిపాపని అత్యంత కిరాతకంగా రేప్ చేసి చంపేసిన రేపిస్ట్ని పాప యొక్క తల్లి కోర్టులో అందరూ చూస్తుండగానే కాల్చి చంపింది. అసలు ఎవరామె, ఇది ఎక్కడ జరిగింది, ఇప్పుడు తెలుసుకుందాం. మరియన్ బాచ్మీర్ అనే వ్యక్తి పశ్చిమ జర్మనీ దేశానికి చెందిన మహిళ. తన కుమార్తె అన్నాని 1980వ సంవత్సరంలో క్లాస్ గ్రౌబోస్కి అనే వ్యక్తి అపహరించి అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హతమార్చడం జరిగింది. అయితే 1981వ సంవత్సరంలో కోర్టులో ట్రయల్ జరుగుతున్న సందర్భంలో ల్యూబెక్ అనే జిల్లా కోర్టులో విచారణ జరుగుతుండగా అందరూ చూస్తుండగానే తన యొక్క పాకెట్లో నుండి మరియన్ బాచ్మియర్ రివాల్వర్ని తీసి నిందితుడిని అందరి కళ్ళ ముందే 8 సార్లు కాల్చి చంపటం జరిగింది. అతను కోర్టు హాలులోనే ప్రాణాలను కోల్పోవటం జరిగింది. ఈ ఇన్సిడెంట్ అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించింది. తర్వాత ఈ యొక్క ఇన్సిడెంట్ ఆధారంగా 1984వ సంవత్సరంలో అన్నాస్ మర్డర్ అనే సినిమాని నిజ జీవిత కథ ఆధారంగా తీయటం జరిగింది. మొత్తానికి తన కూతుర్ని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని కోర్టు హాలులో అందరూ చూస్తుండగానే చంపడం ఆమె యొక్క ధైర్య సాహసాలను ఎంతైనా మెచ్చుకోవచ్చు. నిందితుడికి ఇలా జరగటం పట్ల ప్రజలందరూ కూడా తమ యొక్క హర్షాతిరేకాలను వ్యక్తం చేయటం జరిగింది. మరియన్ బాచ్మియర్ చేసిన ఈ పని ఇంకొకళ్ళు ఈ విధంగా చేయాలంటేనే భయపడేలా చేసిందనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆమె యొక్క తెగువకు, ఆమె యొక్క ధైర్య సాహసాలకు మనందరం కూడా ఆమెని అభినందించక తప్పదు.